Team India batter Sanju Samson Zimbabwe బౌలర్లను పిచ్చి కొట్టుడు కొట్టాడు. భారీ షాట్లతో వాళ్లపైన విరుచుకుపడ్డాడు. ఇక అతడు బాదిన ఒక బంతి అడ్రస్ లేకుండా పోయింది. ఇదంతా ఐదో టీ20లో చోటు చేసుకుంది. రెండు జట్ల మధ్య జరుగుతున్న ఆఖరి టీ20 మ్యాచ్లో సంజూ శాంసన్ తన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఇక 45 బంతుల్లో 58 పరుగులు చేశాడు. ఒక్క బౌండరీ మాత్రమే బాదిన ఈ స్టైలిష్ బ్యాటర్ 4 భారీ సిక్స్లు కొట్టేశాడు. అందులో ఒక బాల్ ఏకంగా 110 మీటర్ల దూరం వెళ్ళి పడింది. సంజు కొట్టిన దెబ్బకు బాల్ కనిపించకుండా పోయింది. టపటపా వికెట్లు పడుతుండడంతో మొదటగా మెల్లగా ఆడిన సంజు ఆ తర్వాత వేగంగా పరుగులు రాబట్టేందుకు ప్రయత్నించాడు. అలాగని అడ్డగోలు షాట్స్ ఏమీ ఆడలేదు. తనదైన స్వీట్ టైమింగ్తో రన్స్ను పిండుకున్నాడు. రియాన్ పరాగ్ 22 పరుగులతో పర్వాలేదనిపించినప్పటికీ ఆఖర్లో శివం దుబే 26 పరుగులతో చెలరేగడంతో 20 ఓవర్లు ముగిసే సమయానికి గిల్సేన 167 పరుగులు చేసింది. మ్యాచ్ నెగ్గాలంటే భారత బౌలర్లు చెమటోడ్చక తప్పదు అని నిశ్చయించుకుని బాగానే ఆడారు. అయితే ఆల్రెడీ సిరీస్ గెలిచారు కాబట్టి ఒకవేళ ఓడిపోయినా పెద్దగా పోయేదేమీ లేదు అన్నట్టుగానే ఆడారు. కానీ సంజు శాంసన్ కొట్టిన ఆ షాట్కి మాత్రం జింబాబ్వే బౌలర్లకి మత్తిపోయిందనే చెప్పొచ్చు. ఇక ఆ బాల్ ఎక్కడా కనిపించక దాదాపు పావు గంట సేపు మ్యాచ్ ఆగిపోయింది.